ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథంలోని మాటల్ని ధ్యానించడానికి దేవుడు గొప్ప కృప అనుగ్రహించండు. ప్రతిదినము ఆయన కృప మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఆయన ఆశీర్వాదము, ఆయన దీవెన మనల్ని వెంటాడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఆశీర్వదించాలని, వర్ధిల్ల చేయాలని, తన కృపను నిత్యం మన మీద నిలిపించాలని ఆయన ఎల్లప్పుడూ ఇష్టపడతా ఉంటాడు. కానీ మన జీవితంలో దాన్ని పొందటానికి మనం ఇష్టపడలేం గనక, ఇష్టపడుతున్నప్పటికీ ఆయన యొక్క చిత్తమును ఎరుగక మనము చేస్తున్నటువంటి క్రియలు విధానాలను బట్టే ఆ కృపను మనము పోగొట్టుకుంటూ ఉంటాం. అందుకే ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము యాభై యాభై అధ్యాయము పదిహేడవ వచనం. దిద్దుబాటు నీకు అసహ్యము కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో జీవిస్తున్న క్రీస్తునందు విశ్వాసముంచిన బిడ్డలు, దేవుని మార్గములో నడుస్తున్నటువంటి బిడ్డలు సరైన విధముగా వారు ప్రవర్తింపక వారికి వారు దేవునికి విరోధంగా కొన్ని క్రియలను జరిగిస్తూ ఉంటారు.
లోక సంబంధమైన కోరికలు, లోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైనటువంటి ఆచారాలు, పద్ధతులు వారి అంతరాత్మలో కొనసాగుతున్నప్పుడు, వారి అంతరాత్మలో పుడుతున్నప్పుడు వారు దిద్దుకొనటందుకు, దిద్దుబాటు చేసుకుంటందుకు వారు ఇష్టపడలేరు. దేవునితో జీవించాలని ఉంటుంది, క్రీస్తు మార్గంలో నడవాలని ఉంటుంది, క్రీస్తు బిడ్డలుగానే జీవించాలని ఆశపడుతూ ఉంటారు. కానీ వారు చేస్తున్నటువంటి క్రియలు, వారు చేస్తున్న ప్రవర్తన, వారు జరిగిస్తున్న విధానాలు, వారు అన్యజనుల యొక్క ఆచారాల విధానాలు జరిగించే విధానాన్ని బట్టి వారి యొక్క జీవితాన్ని దిద్దుకోలేరు. దిద్దుబాటు వారికి అసహ్యంగా కనపడతా ఉంటుంది. కొంతమంది అయితే ఎవరైనాను మంచి మాటలు చెప్పినప్పుడు వారు అసహించుకుంటూ ఉంటారు. వారి ప్రవర్తనని సరి చేసుకోలేరు, వారి మాటలు సరి చేసుకోలేరు, వారి క్రియలు సరి చేసుకోలేరు, దిద్దుకోలేరు. వాళ్ళు వారి యొక్క ఆలోచనలు దిద్దుకోలేరు, వారి యొక్క కనుచూపుల్లో ఉన్నటువంటి ఆ దోషమును వారు దిద్దుకోలేరు. వారు వినేటువంటి మాటలు ఏవైతున్నాయో ఆ మాటలు వారిని కలవర పెడతా ఉంటాయి. ఆ మాటలను బట్టి వారు క్రీస్తుకు విరోధంగా జీవిస్తూ ఉంటారు. అందుకే దిద్దుబాటు నీకు అసహ్యము కదా అని ఇక్కడ చూడండి, భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు. అంటే ఎవరైతే భక్తి చేయలేక, దేవుని గురించి తెలుసు, దేవుని మార్గమును వారికి తెలుసు, మరి దేవుని వాక్యములో ఏముందో తెలుసు, దేవుడు ఏమి సెలవిస్తుండో తెలుసు, అయినప్పటికీ వారి జీవితంలో దిద్దుబాటు అనేది దేవుడు సెలవిస్తాడు, దిద్దుబాటు నీకు అసహ్యము కదా. ఈరోజు నీ జీవితాన్ని దిద్దుకోలేని స్థితిలో ఒకవేళ ఉంటే, ఇంకా క్రైస్తవుడిగా పుట్టి, లేకపోతే అన్యజనుల నుంచో అన్యజనుల నుంచి ఏదొక మేలు క్రీస్తు ద్వారా పొంది క్రైస్తవుడవై క్రీస్తును వెంబడించాల్సిన నీవు, క్రీస్తు మార్గంలో నడవలసినటువంటి నీవు, ఒకవేళ నీ ప్రవర్తనలో దోషముంటే ఒకవేళ నీ జీవితాన్ని దిద్దుకుంటందుకు నువ్వు ఇష్టపడకపోతే, ఒకవేళ నువ్వు అసహ్యపడుతున్నట్లయితే, ఈ రాత్రి క్రైస్తవుడై పుట్టినందుకు, క్రైస్తవుడిగా జీవించాలని ఆలోచించినందుకు దిద్దుబాటు అనేది నీ జీవితాన్ని సరి చేసుకో, దిద్దుకో. లేకపోతే దేవుని యొద్ద నుంచి మనకి ఏ ఆదరణ కూడా దొరకదు, ఏ ఆశీర్వాదమును కూడా మనం పొందలేం. పొందాలని ఆశపడతాం కానీ దేవుడు ఇవ్వటం కోసము ఆయన ఇష్టపడలేడు. ఎందుకంటే నీ జీవితాన్ని దిద్దుకోలేని స్థితిలో నువ్వు బ్రతుకుతున్నావు కనుక. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, ఎజ్రా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఎజ్రా పదో అధ్యాయంలో చూస్తే, ఎజ్రా గ్రంథము పదో అధ్యాయము రెండో వచనంలో ఒక మాట ఉంటుంది. ఇశ్రాయేలీయులలో పురుషులు స్త్రీలు చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్ద కూడి వచ్చి బహుగా ఏడవగా, ఏలాము రెండో వచనంలో ఏలాము కుమారులలో నొకడగు యెహీయేలు కుమారుడైన షెకన్య ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందుండు అన్యజనులలోని స్త్రీలను పెళ్లి చేసుకొని మా దేవుని దృష్టికి పాపం చేసితిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలీలు తమ నడవడి దిద్దుకొందురని నిరీక్షణ కద్దు. కనుక ఇక్కడ ఇక్కడ ఒక వ్యక్తి ఎజ్రా దగ్గరకు వచ్చి అంటా ఉన్నాడు, భక్తుడైన ఎజ్రా దగ్గరకు వచ్చి, అయ్యా, వారు కన్నీళ్ళు విడుస్తూ ఏడ్చుచు, అందులో ఒక వ్యక్తి అంటాడు, మేము అన్యజనులను స్త్రీలను పెళ్లి చేసుకొని దేవునికి విరోధంగా పాపం చేసినాము. ఎందుకంటే వారి ఆచారాలు వేరు, అన్యజనుల యొక్క పద్ధతులు వేరు.
అన్య జనులు దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి సేవించక వారు సృష్టిని సేవిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. సృష్టిలో ఉన్నదాని కోసము వారు ప్రయాసపడతా ఉంటారు. సృష్టి దేవుడు అని, సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు దేవుడు అని, సృష్టిలో ఉన్న మనిషి దేవుడు సృష్టించిన మనిషిని దేవుడు అని వారు పూజిస్తూ ఉంటారు. కనుక అన్యజనులలో స్త్రీలను చేసుకున్నందుకు మేము దేవునికి విరోధముగా పాపం చేసినాము. ఈ దినాల్లో కూడా చాలామంది బంధువులని, రక్త సంబంధులని, వారు దేవుని బిడ్డలు కాకపోయినప్పటికీ, క్రైస్తవ క్రీస్తును అనుసరించేవారు కాకపోయినప్పటికీ కొందరు స్త్రీలను మరి ఆ యొక్క కుటుంబంలో ఉన్నవారు అన్యులలో, అంటే అన్యులలో ఉన్నటువంటి పిల్లల్ని వారు వివాహం చేసుకుంటూ ఉంటారు. మరి వారి యొక్క మరి ఆడబిడ్డలను, ఆడపిల్లల్ని మరి అన్యజనులోకి ఇస్తూ ఉంటారు. దానివల్ల దేవునికి విరోధముగా పాపం చేసినట్లు. ఎందుకంటే మన యొక్క కుమార్తెలను అన్యజనులకు ఇచ్చినప్పుడు మరలా వారు క్రీస్తును వెంబడించే వారు ఉండలేరు, మరలా ఈ యొక్క సృష్టిని సేవిస్తూ జీవిస్తూ ఉంటారు. అందును బట్టి వారి ఆత్మ దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేదు. అందుకే మనం చేసిన పొరపాటు అది దేవునికి విరోధమైంది. అందుకే దేవుని యొక్క నామములో విశ్వాసం ఉంచిన దేవుని ప్రజలకే వారి కుమార్తెలను, కుమారులను ఇవ్వాలి. అది లేనప్పుడు దేవునికి విరోధంగా పాపం చేసిన వారు అవుతాం. అందుకే ఇశ్రాయేలీలు తమ యొక్క నడవడిని దిద్దుకుంటా, అందుకే అంటాడు, అయితే ఈ విషయంలో ఇశ్రాయేలీలు తమ నడవడి దిద్దుకొందురని నిరీక్షణ కాదు, దిద్దుకోవాలి. ఆ నిరీక్షణ వారికి ఉండాలి. దిద్దుకోవాలనే ఆలోచన, నిరీక్షణ, ఆశ వారి జీవితంలో ఉండాలి, దిద్దుకోవాలి. ఈనాడు కూడా చాలామంది కూడా అన్యజనులకు మన పిల్లల్ని ఇస్తూ ఉంటాం, అన్యజనుల పిల్లల్ని మనం వివాహం చేసుకుంటూ ఉంటాం. అది దేవునికి విరోధమైంది. ఎందుకంటే వారి ఆచారాలు, పద్ధతులు మన యొక్క కుమారులకు నేర్పించవచ్చు. వారు క్రీస్తును అనుసరించే జీవితాన్ని వారు అంగీకరించకపోవచ్చు. కొంతమంది నాకు తెలిసిన కొన్ని కుటుంబాలు ఉన్నాయి.
వారు చిన్నప్పుడే ప్రభువు మార్గంలోకి వచ్చారు తన తల్లిదండ్రులు బట్టి. అన్యజనులను అన్యజనుల అమ్మాయిని వివాహం చేసుకున్నప్పుడు ఆమె దేవుని యొక్క సన్నిధిలోనికి రావట్లేదు. ఆచారాలు పద్ధతులు ఆచరిస్తూ ఉన్నది. తనతో పాటు తన భర్తను కూడా, తన పిల్లలు కూడా ఆచారాల్లో పద్ధతుల్లో ప్రవేశింపజేస్తూ ఉంది. ఆమె క్రీస్తును వెంబడించడానికి తన హృదయాన్ని కఠినం చేసుకుంటూ ఉంది. కనుక వాళ్ళు ఇటు ప్రభువుతో కలిసి ఉండలేక, అటు సైడు అటువైపు అన్యజనుల్లో కలిసి ఉండలేక, వారి జీవితంలో మనశ్శాంతి లేకుండా వారు వేదన పడతా ఉన్నారు. దేవుని మార్గానికి దూరం అవుతా ఉన్నారు. కనుక ప్రేమ దేవునులారా, ఈరోజు తప్పకుండా దిద్దుబాటు అనేది మన నడవడిలో మనకు ఉండాలి. మన యొక్క కుమారులకు అన్యజనుల కుమార్తెలను చేసుకుంటున్నామా, లేకపోతే మన కుమార్తెలను అన్యజనుల యొక్క కుమారులకు ఇస్తున్నామా? వారి జీవితాన్ని మనమే నాశనం చేస్తా ఉన్నాం. తప్పకుండా దేవుడు మనకు అన్యాయం చెయ్యడు. మనము నిరీక్షణ కలిగి ఉంటే, నిజంగా యేసయ్య మీద నిరీక్షణ కలిగి ఉంటే తగిన వరుణ్ణి నీ కుమార్తెకు దేవుడు తీసుకొని వస్తాడు. తగిన కుమార్తెను దేవుడు తీసుకొని వస్తాడు. క్రీస్తును వెంబడించే కుమార్తెను కుమారుని దేవుడు సిద్ధపరుస్తాడు. అది నీ జీవితంలో ఆ నిరీక్షణ నీకు కావాలి. నిరీక్షణ ఉన్నప్పుడు ఎదురు చూస్తావు. కొంత వయసు పెరిగినప్పటికీ నిరీక్షణ కలిగి నీ ఉంటే తప్పకుండా దేవుడు మరి నీ కుమార్తె ఎలా నీ కుమారుల గొప్ప కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. అందుకే ఈ పాపం మనం చేయొద్దు. అన్యజనుల యొక్క విధానాలు మనము ఆచరించొద్దు. అందుకే చూడండి, ఇర్మియా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయంలో ఏడు మూడులో ఒక మాట ఉంటుంది. సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మను నివసింపజేయనట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మరి ఇశ్రాయేలులకు ఆనాడు ఆజ్ఞ ఇచ్చిండు, ఈనాడు యేసయ్య మనకును ఆజ్ఞిస్తా ఉన్నాడు. మరి ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు, నేను ఈ స్థలమును మిమ్మల్ని నివసింపజేయనట్లు, అంటే మనము దేవుని యొక్క సన్నిధిలోనే నివసించినట్లు. దేవుడు ఆనాడు ఆ ప్రజలకు పాలుతేనెలు ప్రవహించే దేశానికి తీసుకొని వెళ్ళి ఆ దేశాన్ని వారికి ఇచ్చిండు. ఆ దేశంలో వారు నివసించినట్లు దేవుడు అబ్రాహాముకు వాగ్దానం చేసిన కనాను దేశంలో వారు నివసించుతున్నప్పుడు ఆ అన్యజనుల యొక్క ఆచారాలు ఆచరించకుండా, ఆ పద్ధతులు ఆచరించకుండా ఆ స్థలములో నివసింపజేయనట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి.
అనగా దేవుడు మనకు అనుగ్రహించే దేశం, ఇశ్రాయేలుకు అనుగ్రహిస్తానన్న అబ్రహాముకు వాగ్దానం ఇచ్చిన దేశము కనాను దేశం. అన్యజనులు అక్కడ స్థలానికి వచ్చేసి వారు నివసిస్తూ ఉన్నారు. వారిని దేవుడు వెళ్ళగొట్టి మరి ఇశ్రాయేలుకు ఆ దేశం ఇచ్చిండు. అయితే మరి ఆ యొక్క నివసించే దేశంలో మనము దేవుని యొక్క మాట ప్రకారంగానే జీవించాలి, ఆయన వాక్యానుసారంగానే జీవించాలి. కానీ మన యొక్క జీవితాన్ని అన్యజనుల యొక్క ఆచారాలతో మనం నింపుకోవద్దు. మన యొక్క నడవడిని దిద్దుకోవాలి, మన నడకలు దిద్దుకోవాలి, మన మాటలు దిద్దుకోవాలి, మన చూపులు దిద్దుకోవాలి, మన ప్రవర్తన దిద్దుకోవాలి, మన ఆలోచనలు దిద్దుకోవాలి, మన యొక్క ఉద్దేశాలు దిద్దుకోవాలి, మన దేహంలో ఉన్న ప్రతి చర్యను మనం దిద్దుకున్నప్పుడే మనము దేవుని బిడ్డలమని ఎంచబడతాం, దేవుని రాజ్యానికి వారసులంగా చేయబడతాం, దేవునితో కలిసి జీవించే వారిగా ఉంటాం. యేసయ్య ఆత్మ మన ఆత్మలో నివాసం చేస్తూ ఉంటాడు. లేకపోతే మన నడవడిని మనం దిద్దుకోకపోతే, మన ప్రవర్తనని మనం దిద్దుకోకపోతే, మన క్రియలను మనం దిద్దుకోకపోతే దేవుడు దుఃఖపడతాడు. అందుకంటాడు, మీ మీరు నా యొక్క సన్నిధిలో నివసించినట్లు నేను సిద్ధపరిచినటువంటి మరి పరిశుద్ధమైన మార్గంలో నివసించినట్లు, పరిశుద్ధతలో నివసించినట్లు, పరిశుద్ధతలో కొనసాగునట్లు మీ యొక్క మార్గములను, మీ యొక్క క్రియలను దిద్దుకోండి. మన జీవితంలో ఏదైనా మార్గములు, మరి క్రియలు దేవునికి విరోధమైన క్రియలు, దేవునికి విరోధంగా పాపం చేసే అలవాట్లు, పద్ధతులు, ఆచారాలు ఉంటే అవి మనం దిద్దుకోవాలని దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అందుకే చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై మూడు వచనం చూస్తే, ఇరవై మూడు, దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? ఎవరు ఎవరి క్రియలైతే దిద్దుకోరో, ఎవరి ప్రవర్తన అయితే దిద్దుకోరో, మేము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ అన్యజనుల యొక్క ఆచారాలు ఆచరిస్తూ అన్యజనుల్లాగానే మరి ఈ లోక సంబంధం వాటిని పూజిస్తూ, ఈ సృష్టిని పూజిస్తూ, ఈ లోకంలో చెడు కార్యములు జరిగిస్తూ వారి యొక్క ప్రవర్తనని దిద్దుకోలేని వారి విషయంలో దుష్టులు మరణము నందుట చేత నాకు ఏమాత్రమైన సంతోషము కలుగునా? అనగా దుష్టక్రియలు జరిగించేవారు, పాపపు క్రియలు జరిగించేవారు, అబద్ధ క్రియలు జరిగించేవారు, మోసం క్రియలు జరిగించేవారు మరణం మరణమునందుట నాకు ఏమాత్రమైన సంతోషం కలుగునా? దేవుడు సంతోషించాడు, యేసు ప్రభు సంతోషించాడు. ఎందుకు? మనల్ని బ్రతికించడానికే, మనల్ని మార్చడానికే, మన జీవితంలో మార్పును దయచేయటానికే ఆయన తన ప్రాణాలని మన కోసం అర్పించాడు.
కానీ మనం పాపము చేత మరణించటము, పాపములోనే ఉండి చనిపోవటం అనేది దేవుడు ఇష్టపడటానికి సంతోషం కాదు. అందుకంటాడు, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. మన ప్రవర్తన దిద్దుకొని, మన యొక్క ప్రవర్తనని దిద్దుకొని బ్రతుకుటయే, మన ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువు యెహోవా. కనుక ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఆయన చెప్తున్నమాట, ఈనాడు ఈ ప్రజలకు యేసయ్య చెప్తున్నమాట, మీ ప్రవర్తన దిద్దుకోండి. మేము క్రీస్తు బిడ్డలమని చెప్పి మీ క్రియలను దిద్దుకోకుండా, మీ ప్రవర్తన దిద్దుకోకుండా, మీ జీవితాన్ని మార్చుకోకుండా నా నామమును దూషణ పాలు చేయొద్దు. మీరు మరణించి మీరు మీ క్రియలను దిద్దుకోకుండా మీరు మరణిస్తే నాకు సంతోషం కాదు. ఎందుకంటే ఆ మరణము రెండవ మరణాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. ఈ లోకంలో చనిపోతారు, కానీ ఈ లోకంలో చనిపోతే ఆత్మకు రెండవ మరణం ఉన్నది. మీరు ఆ మరణంలోనికి ప్రవేశించుట నాకు సంతోషం లేదు. ఆ మరణాన్ని సమీపించుట నాకు సంతోషం లేదు. ఆ రెండో మరణమును మీరు క్రియలను దిద్దుకున్నందువల్ల, మీ క్రియలను బాగు చేసుకున్నందువల్ల, మీ పాపపు క్రియలు విడిచిపెట్టినందువల్ల మీరు ఆ రెండో మరణమును అనుభవిస్తారు కనుక నాకు సంతోషం కాదు, నాకు ఆనందం కాదు. కనుక మీ క్రియలను దిద్దుకోండి. ఇంకా నీ జీవితంలో క్రీస్తు ప్రభుని ఎరిగి కూడా ఇంకా మరి నీ ప్రవర్తనని దిద్దుకోలేని పాపముతో నువ్వు జీవిస్తే ఈరోజు నిన్ను సరి చేసుకో. యేసయ్యా నన్ను క్షమించమని యేసయ్యను అడుగు. నీ జీవితాన్ని మార్చుకో, నీ ప్రవర్తనని మార్చుకో, నీ క్రియలను మార్చుకో. అందుకే చూడండి, రెండో తిమోతి పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. మూడో అధ్యాయము పదిహేడో వచనం. పదిహేడో వచనంలో మూడో లైన్లో ఒక మాట ఉంటుంది. ఉపదేశించుటకును ఖండించుటకును, సరే పదహారు వచనం చదువుతున్నాం, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకును పూర్ణముగా సిద్ధపడి, అంటే మంచి కార్యములు చేయటానికి ఒక సేవకుడు, ఒక దైవజనుడు, దేవుని యొక్క సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, నేను దేవుని సేవకుడు అని చెప్పుకుంటే వ్యక్తి, ఆ దైవజనుడు సన్నద్ధుడై అన్ని విషయాల్లో సిద్ధంగా ఉండి ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి, అంటే తన జీవితంలో మంచి క్రియలు కలిగిన వాడై సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన లేఖనము ప్రతిలేఖనము ఉపదేశించుటకును, అంటే దేవుని వాక్యమును ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయో ప్రయోజనకరమైనది. అందుకే దేవుని బిడ్డలుగా జీవిస్తున్న వారు ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో, ఏ సంఘమునికైతే ఆ స్థలానికి క్రైస్తవులు వస్తూ ఉన్నారో, వారు ఒకవేళ వారి ప్రవర్తన దిద్దుకోకపోతే, వారి జీవితాన్ని దిద్దుకోకపోతే, వారిలో మరి నానా విధములైన చెడు కార్యములతో వారు జీవిస్తూ మరి ఆదివార దినమున మరి దేవుని మందిరములకు వస్తున్నట్టయితే ఆ యొక్క మందిరములో సేవ చేస్తున్నటువంటి సేవకుడు, దైవజనుడు, సత్కార్యము కలిగిన దైవ దైవజనుడు, పరిశుద్ధత కలిగిన దైవజనుడు, నీతి కలిగిన దైవజనుడు, ఉపదే దేవుని వాక్యాన్ని ప్రతి క్షణము ఉపదేశించగలిగినటువంటి మరి ఆ యొక్క సన్నద్ధమైన జీవితం కలిగిన దైవజనుడు వాళ్ళని ఖండించాలి, వారికి ఉపదేశించాలి, వారిని దిద్దాలి, వారిని దిద్దుకోమని వారిని ఖండించి బుద్ధి చెప్పాలి. ఎవరు ఏ విధంగా ఉంటే నాకేంటిది, నేను వాక్యం చెప్తా ఉన్నా, నేను వాక్యాన్ని చెప్పి నా జీవితంలో నేను ప్రకటిస్తాను, నాకు అప్పగింపబడదు, నేను చేస్తా ఉన్నా. వారు మారుతారా మారరా నాకు తెలియదు, మంచిదే, వారు మారుతారు, కానీ ఖండించాలి. ఒక తప్పు చేస్తున్నప్పుడు ఒక విశ్వాసి ఖండించాలి. వారు దేవుని మందిరంలో ప్రవేశిస్తారా ప్రవేశించరా నీకు అవసరం లేదు. దిద్దాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి, దేవుని వాక్యాన్ని ఉపదేశించి వాళ్ళ బ్రతుకులు మార్చుకోమని చెప్పాలి. వారు ఒకవేళ వాళ్ళ బ్రతుకులు మార్చుకోలేకపోతే, దేవుని మందిరానికి రాకపోతే మనం ఏం చేయలేం. కానీ దేవుని మందిరానికి వస్తూ వాళ్ళ జీవితంలో మార్పు లేకుండా బ్రతుకుతున్నట్లయితే తప్పకుండా మనం ఖండించాలి, బుద్ధి చెప్పాలి. వారిచ్చే కానుకలకు ఆశపడు, వారిచ్చే దశంభాగములకు ఆశపడు, లేకపోతే వారిచ్చేటువంటి ప్రేమపూర్వకంగా ఇచ్చేటువంటి ధనానికి ఆశపడు. వారిని ఖండించకుండా వారిని పొగుడుతూ నీ జీవితంలో నువ్వు ఒక దైవజనుడిగా ఉంటే ఈరోజు నీ జీవితాన్ని సరి చేసుకో, ఖండించు. వారు వచ్చినా రాకపోయినా, వారు ఇచ్చినా ఇయ్యకపోయినా, దేవుని పని కోసం వారు మరి పాలు పొందినా పొందకపోయినా మనకు అవసరం లేదు. ఒక దేవుని సేవకుడు, దేవు దైవజనుడు ఖండించాలి, బుద్ధి చెప్పాలి, ఉపదేశించాలి, దిద్దు నీ ప్రవర్తన దిద్దుకోమని బోధించాలి. అదే మనం చేయవలసిందే. కనుక అలాంటి గొప్ప కృప మన జీవితంలో మనము కలిగి ఉండాలి. చూడండి, చివరిగా నెహెమ్యా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనం చూస్తే ఒక మాట ఉంటుంది, నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. ఇక్కడ ఇక్కడ దేవుని యొక్క బిడ్డలు అంటారు, నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి, నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలైనను కట్టడలైనను విధులైనను మేము గైకొనకపోతిమి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నీ ఎదుట మేము బహుగా అసహ్యము అసహ్యముగా ప్రవర్తించినాం. ఎవరెదుట? దేవుని ఎదుట. మనము దేవుని ఎదుటనే మనం అనుకుంటున్నాం దేవుడు మనం చూస్తాడా అని. దేవుడు మనం చూస్తాడా? అసలు దేవుడు ఉన్నాడా? క్రైస్తవులకే ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు. అందుకే అన్నాడు, మేము నీ ఎదుట మరి అసహ్యులుగా అసహ్యులుగా కనపడతా ఉన్నాం, అసహ్యముగా ప్రవర్తించితిమి, నీకు విరోధంగా ప్రవర్తించినాం, నీకు విరోధంగా జీవించినాం, నీకు విరోధంగా మాట్లాడినాం, మేము అసహ్యంగా కనపడుతున్నాం, నీకు ప్రవర్తించినాం, అసహ్యంగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలైనను ఆజ్ఞలు కట్టడలు విధులు మేము గైకొనకపోతిమి. ఎందుకు? నీ జీవితంలో దిద్దుబాటు నీకు అవసరం లేదు కనుక, నీ జీవితాన్ని దిద్దుకోలేవు కనుక, నీ జీవితంలో దిద్దుబాటు అనేది నీకు అసహ్యం కనుక నీ బ్రతుకును మార్చుకోలేవు. దయచేసి క్రైస్తవ సమాజమా, క్రైస్తవ బిడ్డలారా, క్రీస్తుని ఎరిగిన వాళ్ళారా, దయచేసి క్రీస్తు యొక్క సేవకుడిగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటా ఉన్నా. క్రైస్తవ నామమును ధరించి, క్రీస్తు పేరును ధరించి, క్రీస్తు గొప్ప దేవుడని మరి నీ అంతరాత్మలో అనుకుంటూ ఇంకా నీ జీవితాన్ని దిద్దుకోకపోతే ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చుకో, ప్రభు బిడ్డగా మార్చబడు. నీ ప్రవర్తనని దిద్దుకొని, నీ మాటలు దిద్దుకొని, ఆయన క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధుడిగా జీవిస్తూ ఆయన రాజ్యానికి సిద్ధపడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించడం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్ర పాదములు కొందనాలు. ఈ మాటలు నాయన ప్రతి వారి హృదయంలో నిలిచి నాయన ఎవరైతే క్రైస్తవులుగా ఉండి వారి ప్రవర్తనని వారి జీవితాన్ని దిద్దుకోలేని స్థితిలో ఉన్నారో ఈ రాత్రి దిద్దుకుంటూ నీ గొప్ప భాగ్యం తెచ్చండి. ఈ ఇప్పుడు విన్నప్పుడు నా తండ్రి వారి జీవితాన్ని మార్చుకుంటూ సహాయం చేయమని, రక్షణ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.